తిని గుట్ట పెడుతున్నారా? పెట్టండి, క్లీన్ చేయటానికి నేను ఉండానుగా. తిని గుట్ట పెట్టండి. ఉడకబెట్టిన వేరుశనక్కాయలు తెచ్చుకొని చక్కగా తింటున్నారు. ఇప్పుడు టైం ఎంత అయింది? ఎనిమిదిన్నర అయింది. ఈ టైంలో ఇవి తింటే అన్నం ఎప్పుడు తింటారు?
ఇది పాడైపోతుంది.
అందరికన్నా ముఖ్యంగా పిల్లల్ని ఇది చేసేది ఈయనే. అన్నం తినపోతే మొత్తం పిల్లలది కూడా నువ్వే తినాలి.
నువ్వు తినమ్మా.
ఉడకబెట్టిన వేరుశనక్కాయలు అన్నమాట తెచ్చుకున్నారు.
అయిపోయినాయా?
ఆహా, అయిపోలేదురా, ఇంకో కవర్ తెచ్చుకోండి లేకపోతే. ఇప్పుడు పని అవుతుందన్నమాట. పాలు పెట్టాను, పక్క కూర వండుతున్నారు. ఇలా ఉంటే ఇంటి దగ్గర ఉంటే మా వాళ్ళ పనులు. అన్నం వండేసాను, అయ్యి తిని ఇంకా అన్నం తింటారు అనమాట.